భారతదేశంలోని ప్రతి హిందువు గర్వపడేలా Ayodhya లోని రామమందిరంలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. ఎంతో అట్టహాసంగా జరిగిన బాలరాముడి vigraha Pratishtha కార్యక్రమము ప్రపంచం నలుమూలల నుండి అనేక మాధ్యమాల ద్వారా సర్వజనులు వీక్షించారు. దేశ ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ ఘట్టం జరిగింది. అయితే అక్కడ కొలువైన బాలరాముణ్ణి ఇప్పటి వరకు రామ్లల్లా అని పిలిచారు. ఇప్పుడు బాలరాముడి పేరును మార్చారు. Ayodhya లోని రామమందిరంలో కొలువు తీరిన బాలరాముడు ఇకపై బాలక్రామ్గా దర్శనమివ్వనున్నారు. ఈ మేరకు ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. మందిరంలో కొలువుదీరిన రామ్లల్లా ఐదేళ్ల పసిబాలుడుగా దర్శనమిస్తున్నారు. సున్నితత్వము, అమాయకత్వము, పసితనము ఉట్టిపడే ఆ సుందర రూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. అందుకే ఆ సుందర మోహన ధర్మమూర్తికి బాలక్రామ్ అనే పేరును నిర్ణయించినట్లు తెలిపారు. ఇకపై ఆలయాన్ని బాలక్రామ్ మందిరిగా పిలుస్తామని వెల్లడించారు. స్వామికి రోజుకు ఆరుసార్లు హారతిని ఇస్తారని ట్రస్ట్ నిర్వాహకులు ఆచార్య మిథిలేష్ నందిని తెలిపారు. మంగళహారతి, శృంగారహారతి, భోగహారతి, ఉత్పన్నహారతి, సంధ్యాహారతి, శయనహారతి ఇస్తామని చెప్పారు. ఇక స్వామివారికి నివేదించే నైవేద్యాలు ఏమిటో చూసినట్లయితే పూరీ కూరతో పాటు పాలు, పండ్లు, రబ్డీ ఖీర్, పాలతో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తామని వివరించారు. జనవరి ఇరవై మూడు నుంచి సామాన్య ప్రజలను కూడా ఆలయానికి అనుమతించడంతో దేశం నలుమూలల నుండి భక్తులు పోటెత్తారు. కాబట్టి ఇక నుండి మనం కూడా స్వామివారిని బాలక్రామ్గా సేవిద్దాం. జై శ్రీరామ్.